ఈ వానాకాలం వర్షాలు పడితే గుంత ఉన్నది లేదు తెలియదు ఆ నీళ్ళలో పడతారు వాళ్ళు మా ఇంజనీర్ చెప్పిన ఎక్కడెక్కడ ఉంటే గుంతలు కూడిపోయామండి అక్కడ లోకల్గా అవైలబుల్ బ్రాండ్ కానీయండి అవసరం నాకు చెప్తే నాన్ ప్లాన్ కిందను దేని కింద అమౌంట్ చేస్తాం ప్యాచ్ వర్క్ చేయమని చెప్పినాం బ్రిడ్జిలు ఎక్కడ ఉంటే పాత బ్రిడ్జ్లు ఉన్న దగ్గర ఒకటి నూతన గల దగ్గర బ్రిడ్జ్ కూలిపోయేటట్టు అది ఇప్పుడు కూడా ఒకటే బస్సు పడుతుంది అది మొత్తం పిల్లర్స్ కూడా క్రాక్ అయినాయి మన వెమ్మడి మోహన్ నాయక్ సి గారికి చెప్పి ప్రపోజల్ తయారీ శాంక్షన్ చేసి టెండర్ పెట్టేశాం అలా చాలా ఉన్నాయి ప్యాచ్ వర్క్ల కోసం కూడా మూడు వన్ ఫార్టీ క్రోడ్స్ దాదాపు ఆల్రెడీ చేసిన చిన్న కాంట్రాక్ట్ పేమెంట్ కూడా ఈ మంత్లో రిలీజ్ చేయిస్తున్నాం సీఎం గారు అయితే ఈ యామ్ రోడ్ల ప్రత్యేకంగా ఆయన చాలా సీరియస్గా ఎందుకంటే ఎట్టి పరిస్థితిలో మన రోడ్లు పర్మనెంట్ వెల్ఫేర్ ఒక సైడు ఎంత ముఖ్యమో మన పథకాలు ఎంత ముఖ్యమో పేద ప్రజలకు రోడ్లు అనేది అంత ముఖ్యమనే మా ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు నేను కానీ ఇవాళ ఇంత సీరియస్గా దృష్టి పెట్టి వన్ ఇయర్కి వెళ్ళి యామ్ రోడ్ల మీద ఇలా ఒక షేప్ తీసుకొచ్చి ప్యాకేజీ ఇవాళ ఆల్మోస్ట్ అలా కొన్ని డిసైడ్ చేసినాం దీంతోనే రాష్ట్ర రూపురేఖలే మారిపోతుంది